హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్ వేలో కుక్కర్లోనే లెగ్ పీస్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేనైతే ఐదు లెగ్ పీసులు తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న వాటిని కొంచెం ఉప్పు అలాగే కొంచెం నిమ్మరసం వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ లెగ్ పీస్ని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల లెగ్ పీస్ అనేది చాలా టెండర్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ లెగ్ పీస్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో ఒక టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే మరొక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ కారాన్ని వేసుకోవాలండి. నేనైతే మామూలు కారాన్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. చివరిగా ఇందులో మరొక హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మరొక అర స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలండి. అంటే ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ విధంగా అన్నింటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ లెగ్ పీస్లు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదండి. ఈ విధంగా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని అయితే తీసుకోవాలండి. నేనైతే రెండు గ్లాసులు రైస్ని తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న రైస్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు సార్లు క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు దీనిని బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. నేనైతే మామూలు రైస్తో అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలి. అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు మొత్తం ఆయిల్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా హీట్ అవ్వాలండి. లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ బిర్యానీ సామాగ్రిని వేసుకోవాలండి. ఈ బిర్యానీ ఆకు అలాగే జీలకర్ర, పట్టా మొక్క అన్నీ యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకున్నానండి. ఇందులోనే రెండు మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆనియన్ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి డీప్ ఫ్రై చేయవలసిన అవసరం అయితే లేదు అండి. ఆనియన్స్ కొంచెం మెత్తబడితే సరిపోతుంది. చూసారు కదండి వీడియోలో. ఈ విధంగా ఆనియన్స్ అనేవి మెత్తబడిన తర్వాత ఇందులో రుచికి తగినంత కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే మరొక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదండి, ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయితే అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న లెగ్ పీస్ని వేసుకోవాలండి. లెగ్ పీస్ని వేసుకున్న తర్వాత సుమారు ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టేసుకొని సుమారు ఒక పదిహేను నిమిషాల పాటు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి.
కుక్కర్కున్న విజిల్ని తీసేసుకొని ఈ విధంగా మంటని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దీన్ని అయితే ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే లెగ్ పీస్లు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉడికిపోతాయండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, లెగ్ పీస్లు అనేవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. మనం తీసుకున్న బియ్యాన్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బియ్యాన్ని ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో తగినంత ఎసురును పోసుకోవాలండి. నేనైతే రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు ఎసురు అయితే తీసుకున్నాను. మీరు బిర్యానీ రైస్తో చేసే పని అయితే ఒక గ్లాస్కి one and half glass water అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో తరిగిన కొత్తిమీర పుదీనాన్ని వేసుకోవాలి. కొత్తిమీర పుదీనాన్ని వేసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకోవాలండి. కొంచెం స్లోగా గెంటితో ఈ విధంగా కలుపుకోవాలి. మరి హార్డ్గా కలిపినట్లయితే లెగ్ పీస్లన్నీ విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకొని ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకొని ఇన్ కేస్ మీకు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని సుమారు ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మూడు విజిల్లు వచ్చినట్లయితే రైస్ అనేది చక్కగా కుక్ అవుతుంది. ఈ విధంగా మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నేను మీకు ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మన బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా పొడి పొడిగా కూడా వచ్చిందండి. ఈ బిర్యానీ అనేది చల్లబడిన తర్వాత చాలా పొడి పొడిగా అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈవెన్గా కుక్ అయిందో. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా సింపుల్ వేలో ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ వేలో బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను మీకు లెగ్ పీస్ని కూడా చూపిస్తున్నాను చూడండి, ఏ విధంగా అయితే కుక్ అయిందో. చాలా సాఫ్ట్గా కుక్ అయింది ఫ్రెండ్స్. చూసారు కదండి మన బిర్యానీ ఎంత సింపుల్గా అయితే ప్రిపేర్ అయిపోయిందో. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేయొచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. Bye bye friends.